బ్రహ్మోత్సవాలలో ఈరోజు సాయంత్రం పెద్దశేష వాహనంపై శ్రీవారు భక్తులకు దర్శనమివ్వనున్నారు. అందులో భాగంగానే ఈరోజు ధ్వజారోహణం సందర్భంగా ధ్వజస్తంభంపై ధ్వజ పటాన్ని ఎగిరేసే క్రమంలో ముందస్తు జాగ్రత్తల్లో భాగంగా ధ్వజస్తంభానికి తనిఖీలు చేశారు అధికారులు. ఈ క్రమంలో ఒక దగ్గర బోల్ట్ లూజుగా ఉండటంతో దాన్ని ఇంజనీరింగ్ అధికారులు సరిదిద్దుతున్నారు.
சார் போட்டேன் பாருங்க சார். இன்னொரு சார் போட்டேன் பாருங்க சார். இன்னொரு.
బ్రహ్మోత్సవాలలో ఈరోజు సాయంత్రం పెద్దశేష వాహనంపై శ్రీవారు భక్తులకు దర్శనమివ్వనున్నారు. అందులో భాగంగానే ఈరోజు ధ్వజారోహణం సందర్భంగా ధ్వజస్తంభంపై ధ్వజ పటాన్ని ఎగిరేసే క్రమంలో ముందస్తు జాగ్రత్తలో భాగంగా ధ్వజస్తంభానికి తనిఖీలు చేశారు అధికారులు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, ఈ రోజు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి బ్రహ్మోత్సవాలు ఈ రోజు నుంచే ప్రారంభం కానున్న నేపథ్యంలో ఈ రోజు సాయంత్రం పెద్దశేషమ్మ వాహనంపై శ్రీవారు భక్తులకు దర్శనమైన నేపథ్యంలో ఈ రోజు ధ్వజారోహణం జరుగుతుంది. ఈ సందర్భంగానే ఏదైతే ఈ ధ్వజస్తంభానికి ధ్వజ పటం ఎగరేసి నవధాన్యాలతో కలిపిన ఈ ధ్వజ పటాన్ని ఎగ ధ్వజస్తంభానికి ఎగరేస్తారు. ఎందుకంటే ఎప్పుడైనా ఒక శుభకార్యం జరిగేటప్పుడు దానికి ఎటువంటి ఆటంకాలు జరగకుండా ఉండేదానికి ఈ ధ్వజ పటాన్ని అనేది ఆ ఎగరేస్తారు. దాంట్లో ఈ నవధాన్యాలు కూడా కలిపి ఎగరేస్తారు. ఇందులో భాగంగానే ఈ రోజు ధ్వజస్తంభానికి ఒకసారి మరమ్మతులు చేస్తున్న నేపథ్యంలో, అంటే ఈ రోజు సాయంత్రం ఈ ధ్వజారోహణం సందర్భంగా ధ్వజ పటాన్ని ఎగరేసే క్రమంలోనే ఈ రోజు ఆ ఈ ధ్వజస్తంభాన్ని అంతా తనిఖీలు చేయగా ఒక కుక్కి ఒకటి ఆ లూజుగా ఉన్న నేపథ్యంలోనే ఇంజనీరింగ్ అధికారులు హుటాహుటిన అక్కడికి చేరుకుని ఆ ఏదైతే ఈ ధ్వజస్తంభానికి సంబంధించిన ఒక కొక్కి ఏదైతే ఉందో ఆ కొక్కిని ఆ అదే ఇమీడియట్ గా వాళ్ళు ఆ దాన్ని మరమ్మతులు చేసే ప్రయత్నం అయితే చేస్తారు. ఈ నేపథ్యంలోనే టీటీడీ అధికారులు ఒకసారిగా మేల్కొవడంతో అది ఆ విషయం తెలిసింది. అయితే ఈరోజు సాయంకాలానికి ఆ పట్టు వస్త్రాలు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సతీ సమేతంగా ఈ రోజు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించినారు. ఈ నేపథ్యంలోనే ఈ సంఘటన జరగడం అయితే జరిగింది. ఏదైనప్పటికీ అదే అంటే టీటీడీ జేఈఓ ఇంతకు ముందు మాట్లాడుతూ కూడా అది చిన్నపాటి తప్పిదమే, అది ముందుగానే చూసుకున్నాం కాబట్టి అంటే ప్రమాదం దాని నుంచి తప్పింది అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ ధ్వజ పటాన్ని ఏదైతే ఆ ధ్వజస్తంభానికి ఎగిరే క్రమంలో కొక్కి ఉంటుంది, ఆ కొక్కికి సంబంధించి ఈ ధ్వజ పటాన్ని కూడా పైకి లాగే క్రమంలోనే ఆ కొక్కి ఉంటుంది. ఆ కొక్కి అంటే ఆ ఇరిగి పడడంతోనే కొంచెం ఆలస్యంగా ఆ ఈ ధ్వజారోహణం అయితే ఆ జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఏదేమిటికి ఈయనకు అనుకున్న సమయానికే ఈ ధ్వజ ధ్వజారోహణం అయితే జరుగు జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఈ రోజు సాయంత్రం ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సతీ సమేతంగా వచ్చి ఈ రోజు పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. అనంతరం పెద్దశేష వాహనంపై శ్రీవారికి ఆ శ్రీవారు భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. అయితే ఈ కొక్కి ఇరిగిన దానికి ఎప్పటికప్పుడు ఇంజనీరింగ్ గారి మాత్రం మరమ్మతులు అయితే చేపట్టారని చెప్పుకోవచ్చు. Varalakshmi.
Right Kiran, thank you.